పురుషుడు గౌరవించబడాలి అనుకుంటాడు. అందుకనే దేవుడు స్త్రీకి ఏం చెప్పాడంటే లోబడు లోబడు అన్నాడు. నువ్వు లోబడుతున్నప్పుడు పురుషుణ్ణి నువ్వు గౌరవిస్తున్నట్లుగా ఫీల్ అయిపోతాడు, ఎంతో సంతోషం అయిపోతుంది, అతని మానసిక అక్కర తీరుతుంది. స్త్రీతోటి భార్యతోటి I లవ్ యు అనే అంటే ఆమె యొక్క అక్కర తీరుతుంది. యథార్థంగా I లవ్ యు అని చెప్పగలగడం ఎంతో మంచిది. రోజులో కనీసం 4-5 సార్లు, కనీసం 5-6 సార్లు I లవ్ యు అని చెప్పడం నేర్చుకోండి. భారతదేశంలో ఆ అలవాటు లేదు. వెస్ట్రన్ కంట్రీస్లో వాళ్ళు ఫోన్ చేసినప్పుడల్లా లవ్ you అంటారు, I లవ్ యు two అంటారు రెస్పాండ్. సో మనకి ఆ అలవాటు లేదు. మనం కానీ 2-3 సార్లు చెప్తే ఏమైంది నా భర్తకి అనుకుంటారు వీళ్ళు. సో అలాంటి అలవాటు నేర్పించాలి. అంటే వాళ్ళకి ఇష్టమే, వాళ్ళకి ఇష్టమే. కానీ దయచేసి అది ఎక్స్ప్రెస్ చేయడం నేర్చుకోండి. లోపల ప్రేమ ఉంటుంది కానీ ఎక్స్ప్రెస్ చేయడం మనకి రాదు. భార్యని ప్రేమిస్తున్నాను అని చెప్పడం, అది ఎక్స్ప్రెస్ చేయడం భాషలో చాలా చాలా అవసరం. ప్రభు ఎన్నిసార్లు చెప్పాడు, ఆది కాండం నుంచి ప్రకటన దాకా చెప్తూనే ఉన్నాడు, నిన్ను ప్రేమిస్తాను, నిన్ను ప్రేమిస్తాను, నిన్ను ఇంకా ప్రేమిస్తాను, శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తాను. ఎన్నిసార్లు చెప్పాడో, ఎన్నిసార్లు చెప్పాడో. ఎందుకు? మనకు కావాలి, మనకు ఆ మాటలు కావాలి. అందుకని చెప్పాడు, నువ్వు నీ భార్యతోటి ప్రేమిస్తున్నాను అని చెప్పు, చాలా సంతోషిస్తుంది. కేవలం మాటలతో చెప్పడం కాదు, చేతలతో కూడా దాన్ని రుజువు చేయాలి.